Milk bread.
చిన్నగా
ఒక్క నిమిషం.
చిన్నగా.
Wow,
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓకేనా?
ఎక్సలెంట్.
స్పీడ్గా.
రే ఏం చేస్తున్నారు?
Encourage new talent, please.
Fresh oil.
అది ఎయిరా, ఇంకా ఎయిరా.
గోల్డెన్ ఫ్రై రావాలిరా గాడిద.
పెట్టినా కర్ర.
పెట్టడం కూడా రావట్లేదురా మీకు. తర్వాత ఓ పక్కన పెట్టు.
Just look like a wow.
wow అయితే వావ్ పెట్టాలి కదా.
నీ తీసే షాట్ లేకపోతే స్పీడ్ చేయవు.
స్పీడే కదా, ఇంకా ఏంటి మంట ఎంత స్పీడ్గా పెడితే అంత స్పీడ్గా అయ్యింది.
వావ్ చెప్పు.
వావ్ కలర్ చూసారా, గోల్డెన్ బ్రౌన్.
చాలా రేర్గా వస్తుంది.
కాకపోతే ఆయిల్ చాలా ఎక్కువ సోప్ అయిపోయింది.
ఏంటి అన్నీ మధ్యలో మంచం కింద నుంచి దోమలు గుచ్చి ఆ బొక్కల్లో నుంచి అటు ఇటు వాడు చూడండి. ఏది బ్రెడ్ ఇది?
బేకరీ నుంచి తెచ్చారు.
సుభాష మజాకానా?
మజాక్ రా,
మజాకా?
మజాకే. బ్రెడ్ హల్వా మజాక్ రా, ఆ డైలాగ్ వేయాలి నువ్వు.
ఆ ట్రైన్లో పరిగెత్తుకుంటూ వచ్చాను.
నువ్వు అయ్యి అంటావు ఈ అంటావు, కంటెంట్ క్రియేట్ చేయరా.
రే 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 రే
కంటెంట్ క్రియేట్ చేయడానికి కావాలి కదా మీరు.
బ్రెడ్ హల్వా గురించి మాట్లాడండి రా.
ఏం మాట్లాడా ఇదేనంటే వావ్ బ్రెడ్ హల్వా బాగుంది.
నోట్లో పెట్టండి.
అవునరా నిజంగా బాగా చేశారు మొన్న మైసూర్ పాకులు ఇద్దరు మనీను ఈయన
ఎవరు అంటున్నారా?
మీ ఇద్దరే.
ఇప్పుడే స్నానం చేసి వచ్చింది బ్రెడ్.
వేడి వేడి నదిలో స్నానం చేసి వచ్చింది బ్రెడ్.
సన్నీ అంటే
ఇప్పుడు ప్లేట్ అంతా చూపి కదా చెప్పాను, నేను రాను అంటున్నావు కదా నువ్వు. ఆగు ఆగు, అది ఇంకా
గోవా మన నేషనల్ డ్రీమ్ ప్రాజెక్ట్ అయితే కార్లో వెళ్ళాలని. మా తాత ఒంట్లో ఉంది షుగరు, వేస్తున్నా షుగరు. మా తాత ఎవరో కాదు, ఆయన మీద వేస్తున్నా సెటైర్ అని ఏడుస్తాడా?
ఏం కాదు,
ఆచి తమలవాల, ఆచి తమలవాల, ఆచి తమలవాల.
ఆచి తమలవాల, ఆచి తమలవాల, ఆచి తమలవాల.
స్వచ్ఛమైన బర్రెపాలతో
వచ్చి కలిపేస్తా.
పోతాయి అన్నీ పోతాయి. కెమెరాలో ఫీల్ అవ్వాలి, ఆనందంగా ఫీల్ అవ్వాలి. కెమెరా
వెయ్యాలిరా.
ఇద్దరు కలిసి చెప్పాలి. అంతే సరిపోయింది. Kiss me, close your eyes. అయ్యా నువ్వు సాహసాలు చేయమాకు విష్ణు. ఇది ఎట్టంటారా? జీడిపప్పు అను. ఏ అను
అందరు తినే ఉంటారు కదా ఫ్రెండ్స్ అమ్మ చేతుల. అదే గురు,
జీడిపప్పు.
అను, నువ్వు అను, బాగానే ఉండిద్ది. అందరు తినే ఉంటారు కదా ఫ్రెండ్స్ అమ్మ చేతిలో జీడిపప్పు అను. వెళ్ళను పప్పులు తీసుకో. ఇదేంది వాటర్ అప్పుడే అయిపోయింది.
ఒరే ఏం కీస్ పెట్టావురా అంత పొంగింది జీడిపప్పు కిస్మిస్. హేమంత్ గారు కీస్ పెట్టిన తర్వాత ఇలా అయిపోయింది.
అందరూ మీ అమ్మ చేతిలో తినే ఉంటారు కదా జీడిపప్పు.
చూసావా? చూడు నువ్వు ఏ రోజు విష్ణులా పని శివాకు నచ్చదు.
ఎందుకంటే 10, 20, 200 మంది తింటారు.
పాలకోవా.
అయిపోయింది. శివ ఉంటే అప్పుడప్పుడు టకా టకా ఇవన్నీ చెప్తూ ఉంటాడు. శివ రోజు ఇంక నువ్వు
ఇలాచి.
పూస పూసగా సంగం నెయ్యి వేసేద్దామా?
మన ఎస్ఎం సార్ చూపించినా కానీ వీడు.